తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్కి బిగ్ షాక్, సంచలన నిర్ణయం. కాంగ్రెస్లోకి 26 మంది ఎమ్మెల్యేలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, సీఎం రేవంత్ రెడ్డిని నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడంతో తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా వేడెక్కాయి. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్తో సమావేశం అవ్వడంపై బీజేపీ నేత, దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ కలవడంతో వెనుక మాజీ మంత్రి హరీష్ రావు హస్తం ఉందని అన్నారు. అయితే బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆదేశాలతో ఉమ్మడి మెదక్ జిల్లా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ను కలిసి ఇక రఘునందన్ రావు ఆరోపణలు చేశారు. త్వరలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మెజారిటీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో వెళతారని అన్నారు. ఇప్పుడు నలుగురు కలిశారు, త్వరలో అది 26కు చేరుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నేత రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. మరికొన్ని నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న క్రమంలో తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. మంగళవారం సీఎం రేవంత్ నివాసంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఇక గూడెం మహిపాల్ రెడ్డి, ఇంకా మాణిక్రావు సమావేశమయ్యారు. ఈ భేటీ రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఎందుకు భేటీ అయ్యారనే దానిపైన ప్రజల నుంచి అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్పందించారు. తాము త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరతామని పుకార్లు వస్తున్నాయని, వాటిని నమ్మవద్దని అన్నారు. తాము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నట్లు స్పష్టం చేశారు. తమ నియోజకవర్గ సమస్యలను చెప్పుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయినట్లు ఇక వెల్లడించడం జరిగిందన్నమాట.